అక్కడ కిన్నెరసాని విశ్వనాథ్ కవి గారు రాసినటువంటి ఆ కిన్నెరసాని కవిత్వం కూడా దాని నుంచే దాన్ని బేస్ చేసుకుని రాశారు. ఈ మధ్యకాలంలో మా జిల్లా అందరం మినిస్టర్సు, అలాగే కృష్ణరావు గారు, మా ఉత్తమ మన భట్టి గారు, తుమ్మల గారు, శ్రీనివాసరెడ్డి గారు, వీళ్ళందరూ కూడా వన్ డే పూర్తిగా అక్కడ బోటింగ్లో కూడా ఉన్నారు. దానికి సంబంధించి అప్పుడే వారి దృష్టికి తీసుకెళ్ళాను నేను. అదిగాక అక్కడ చుట్టూ ఫారెస్ట్ ఉంటుంది అధ్యక్ష. ఫారెస్ట్ వాళ్ళు కూడా జూ పార్క్ కూడా అంగీకరించారు. అందువలన మీ ద్వారా మంత్రి గారిని ఆల్రెడీ మీ దృష్టికి తీసుకొచ్చాను నేను. మాకు అక్కడ ఒక జూ పార్కు, అలాగే భద్రాచలానికి లింక్ చేస్తూ భద్రాచలం, పర్ణశాల, మణుగూరు దగ్గర హాట్ స్ప్రింగ్ ఉంటుంది, వీటన్నిటిని లింక్ చేస్తూ ఒక సఫారీ కిన్నెరసాని టు భద్రాచలం అనే పేరుతో ఏర్పాటు చేస్తే టూరిజంగా బాగా ఆకర్షణ ఉంటుంది. అదేవిధంగా పర్యాటకులు బాగా అభివృద్ధి చెందుతారు. అదేవిధంగా పుణ్యక్షేత్రమైన భద్రాచలం కూడా బాగా డెవలప్ అవుతుంది. కిన్నెరసాని టు భద్రాచలం అనే పేరుతో ఏర్పాటు చేస్తే టూరిజంగా బాగా ఆకర్షణ ఉంటుంది. అదేవిధంగా పర్యాటకులు బాగా అభివృద్ధి చెందుతారు. అదేవిధంగా పుణ్యక్షేత్రమైన భద్రాచలం కూడా బాగా డెవలప్ అవుతుంది. వీటన్నిటికి సంబంధించి ఒక సమగ్రమైనటువంటి ఐడియా మీ దగ్గర ఉంటే ఆ ప్రశ్నతో పాటు నాకు కూడా సమాధానం చెప్పాలని మీ ద్వారా వారిని కోరుతున్నాను అధ్యక్ష.